హిందూ మతం ప్రకారం మన శరీరంలో ఐదు ప్రాణవాయువులు ఉంటుంది. అవి సమాన వాయువు, ప్రాణవాయువు, ఉదాన వాయువు, అపాన వాయువు, వ్యానవాయువు జీవనానికి ఆధారం. ఇవి రక్తం, మాంసం, ఎముకలతో పాటు దివ్యశక్తులుగా పనిచేస్తాయి. ఒక వ్యక్తి మరణించినప్పుడు ఈ వాయువులు క్రమంగా శరీరాన్ని విడిచిపెడతాయి. మొదట సమాన వాయువు జీర్ణశక్తి పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు నిమిషాల్లో బయటికి వెళ్లి శరీరం చల్లబడుతుంది. తర్వాత ప్రాణవాయువు శ్వాసశక్తి నలభై ఎనిమిది నుండి అరవై నిమిషాల్లో విడుదలై ఊపిరితిత్తులు, గుండె పనిచేయడం ఆగిపోతుంది. ఉదాన వాయువు ఆధ్యాత్మిక శక్తి ఆరు నుండి పన్నెండు గంటల్లో గుండె, మెదడు నుండి బయటికి వచ్చి శరీరాన్ని పైకి లేపే శక్తిని కోల్పోతుంది. ఈ సమయంలో కొన్ని అనుష్ఠానాలతో పునర్జీవనం సాధ్యమవుతుంది. అపాన వాయువు విసర్జన శక్తి పన్నెండు నుండి పద్దెనిమిది గంటల్లో వ్యర్థాలను బయటకు పంపే పనిని ఆపేస్తుంది. చివరగా వ్యానవాయువు సమతుల్య శక్తి పద్దెనిమిది గంటల నుండి కొన్ని రోజుల వరకు శరీర చలనాన్ని నిలిపివేస్తూ బయటికి వెళ్తుంది. ఈ ప్రాణవాయువులతో పాటు ఆత్మ కూడా పాదాల తడితో బయటికి రాబడి ప్రేతలోకం ప్రవేశిస్తుంది. ప్రేతలోకంలో ఆత్మ సుమారు పన్నెండు రోజుల పాటు భూమిపైనే ఉంటుంది, కుటుంబం అన్ని అనుష్ఠానాలు పూర్తి చేయే వరకు. పదమూడో రోజున కుటుంబం అనుష్ఠానాలు చేసిన తరువాత ఆ తరం తన అంత్యస్థితి ఏదో తెలిసిన ఆత్మ పితృలోకానికి వెళుతుంది. అక్కడ ఆమె తన నిర్దేశిత లోకానికి చేరేవరకు ఎదురు చూస్తూ తన పూర్వీకుల స్వాగతం పొందుతుంది. పితృలోకంలో ఒక రోజు భూమిపై ఒక సంవత్సరం సమానంగా ఉంటూ కుటుంబం చేసిన శ్రాద్ధ తర్పణాల ద్వారా తనకు శక్తి అందుతుంది. చివరికి పితృలోకంలో తన యొక్క వ్యవధి ముగిసిన తర్వాత తనకు స్వర్గం లేదా నరకం లేదా భూమిపై పునర్జన్మ నియమించబడుతుంది. ఈ విధంగా హిందూ శాస్త్రాల్లో మరణం తర్వాత శరీరం, ప్రాణవాయువులు, ఆత్మ ప్రయాణం వివరించబడింది.